ఈరోజు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఒక వార్త రాసుకొచ్చాడు. దాంట్లో మనోడు ఏం చెప్తాడు, జగన్ కు భారీ ఓటమే. నాకు తెలిసి ఈ హెడ్లైన్ బదులు ప్రశాంత్ కిశోర్ నోట చంద్రబాబు మాట అని చెప్పి రాసుంటే ఇంకా బాగుండేది. ఆంధ్రాలో టీడీపీ గెలుపు ఖాయం, then how భవంతిలో కూర్చొని బటన్ నొక్కితే ఓట్లు రాలవని చెప్పేసి ప్రశాంత్ కిశోర్ ఒక చిలక జోస్యం చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అర్హులైన వాళ్ళకి మాత్రమే సంక్షేమ పథకాలు ఇస్తే దానికి ఓట్లు రాలవనుకుంటే, మరి చంద్రబాబు నాయుడు గారు ఇష్టం వచ్చినట్టు ఎబ్బడి మొబ్బడిగా సూపర్ 6 అని చెప్పేసి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంత, ఎంత పడితే అంత ఇస్తానంటే దానికి ఓట్లు ఎలా రాలుతాయో ప్రశాంత్ కిశోర్ గారు చెప్తే ఇంకా బాగుంటుంది. ఇక అభివృద్ధి విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, కంపెనీలు, ఇన్వెస్ట్మెంట్లు ఇన్ని తీసుకొని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గెలవకపోతే అసలు ఆంధ్రప్రదేశ్లో కానీ కోస్టల్ లైన్లో కానీ ఏ డెవలప్మెంట్లు చేయని చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు ఎలా రాలుతాయో ప్రశాంత్ కిశోర్ చెప్తే ఇంకా బాగుంటుంది. ప్రశాంత్ కిశోర్ అలియాస్ పీకే అనేవాడు రాజకీయంగా, రాజకీయ విశ్లేషణ పరంగా ఒక ఎక్స్పైర్డ్ మెడిసిన్. ఇతనికి ఐప్యాక్ సంస్థకి అసలు ఎటువంటి సంబంధం లేదు. He is completely out of IPAC. అలాంటప్పుడు ఈ ప్రశాంత్ కిశోర్ అలియాస్ పీకే అనేవాడికి గ్రౌండ్ లెవెల్ ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు, ఎటువంటి సర్వేలు చేయనప్పుడు ఆ గ్రౌండ్ లెవెల్ పల్స్ ఎలా తెలుస్తుంది, ఆ గ్రౌండ్ లెవెల్లో ఎవరు ఎవరి వైపు ఉన్నారనేది ఎలా తెలుస్తుంది? అవేమీ తెలియకుండా ఇలాంటి మీటింగ్లోనే డిబేట్లోనే కూర్చొని ఇష్టం వచ్చినట్టు పిచ్చవాగుడు వాగుతా ఉన్నాడు. ఈ ప్రశాంత్ కిషోర్కి ఐప్యాక్కి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి, అతనికి గ్రౌండ్ లెవెల్ విషయాలు తెలియదు కాబట్టి రీసెంట్ గా అతను చెప్పిన ఏ రాష్ట్రంలోనూ అతను చెప్పిన ఏ పార్టీ కూడా గెలవలేదు. తెలంగాణలో బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పాడు, బీఆర్ఎస్ ఓడిపోయింది. రాజస్థాన్ లో ప్రిడిక్ట్ చేశాడు, రాజస్థాన్ లో ఓడిపోయింది. ఛత్తీస్గఢ్ లో ప్రిడిక్ట్ చేశాడు, ఛత్తీస్గఢ్ లో కూడా ఓడిపోయింది. ఇలా ప్రశాంత్ కిశోర్ రీసెంట్ గా ఏ పార్టీ గురించి చెప్పినా, ఏ రాష్ట్రం గురించి చెప్పినా ఆ రాష్ట్రంలో ఆ పార్టీ ఓడిపోతానే వచ్చింది. అలాంటప్పుడు ప్రశాంత్ కిశోర్ మాటల్లో రిలయబిలిటీ ఏంటి, అతను చెప్పిన మాటల్లో నిజం ఎంత ఉంటుంది? ప్రశాంత్ కిశోర్ అనే వ్యక్తి ఐప్యాక్ కానీ గ్రౌండ్ రియాలిటీ కానీ కంప్లీట్ గా దూరంగా ఉన్నాడు. అతని మాటలు ఎవ్వరూ నమ్మకండి, ఇది ఫక్తు ప్యాకేజ్ మాటలు, ప్యాకేజ్ కథలు. కేవలం చంద్రబాబు నాయుడు గారి మాటలు పీకే నోట్ల నుంచి వస్తున్నాయి అంతే. ప్రజెంట్ ఐప్యాక్ సంస్థని రిషిరాజ్ సింగ్ అనే అతను నిర్వహిస్తున్నాడు. ప్రశాంత్ కిషోర్ కి ఐప్యాక్ రిపోర్ట్లకి, ఐప్యాక్ సర్వేలకి ఎటువంటి సంబంధం లేదు. ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి వాళ్ళు చాలా మంది దిగుతారు. ఇలాంటి వాళ్ళు మాటలు ఎవ్వరూ నమ్మకండి.
ఈ వీడియో కనుక